ఏ విషయాలు ఇప్పుడు తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ లో పర్మిషన్లు పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన అది పర్మిషన్ లేవు పర్మిషన్లు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు జూనియర్ గానే జూనేగా ఆపిస్తున్నాడు ఎందుకు గడి మరి ఏ నాకే నా అవసరం కదా

కానా మామ నేను సినిమా కొయేవానన్నా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు కానా నేను ఎవర్ సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనం ఎంబోద లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు సినిమా ఆడదు ఆడదు సినిమా ఓకేనా

ఆడు గ్రాట్ఫార్మన్స్ నిలిపిస్తున్నా మనకి ఎందుకు లోకేష్ లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొని ఉంటాము ఏంది మనకేంది ఆడు సినిమా సినిమా ఆడు పంపించండి అందరిని అందరికీ నమస్కారం నా పేరు దగ్గుబాట్ ప్రసాద్ నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్యానికి సంబంధించిన ఎమ్మెల్యే ని జూనియర్ ఎన్టీఆర్ ని దుర్భాషలు ఆడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోన్ని దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు నా పేరు ప్ర ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణంగా కురవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను